అటు కూడా తీయండి. అరే మీరు ఒక ఒక స్టడీలో తీయట్లేదురా, నువ్వు అటు అన్నా వాడు ఇటు నుంచున్నాడు.
మాది చూసుకుంటున్నా.
ఆ, నువ్వు ఇలా తీ.
ఈసారి అర్థం కాలే, తీయలేదు అర్థం కాలే.
సరే ఇటు రండి.
సాయం చేసిన వాళ్ళ పేరు కనపడకూడదని మొహానికి అడ్డం పెట్టారు.
ముందు అందరూ రండి, గోపి వెనకంటా ముందు రండి.
సెల్ఫీ తీసింది కాబట్టి నీట్గా ఉంది.
వార్డు, మూడో వార్డు, మరి నాలుగో వార్డు వరకు కూడా తన ప్రభావాన్ని కూడా చూపించినటువంటి వ్యక్తి. అదేవిధంగా జనసేన పార్టీ పరంగా కూడా ముఖ్యమైనటువంటి కార్యకర్తగా మరి పొన్నూరు పట్టణంలో మాకు ముందంజలో ఉండి ఏ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంటారు. మరి ప్రజా సమస్యల కోసం పోరాడేటువంటి ఆ యువకుడు, వారి కుమార్తె గోపి గారు, మరి సీతాశ్రీ, మరి ఇరువురి కుమార్తె పేరు అమ్మాయి పేరు సీతాశ్రీ ఒక పుట్టినరోజు మరి ఈ రోజున ఒక శుభదినం. వాస్తవంగా పుట్టినరోజు కార్యక్రమాలు అనగానే ఏదో కేకులు కట్ చేసి ఆ కార్యక్రమాన్ని కొంత వాళ్ళ యొక్క పరిస్థితిని బట్టి ముగిస్తూ ఉంటారు. కానీ జనసేన పార్టీ సిద్ధాంతాలని, పవన్ కళ్యాణ్ గారి ఆశయాల్ని నమ్మినటువంటి గోపి ప్రత్యేకంగా ప్రజలకు పరోపకారం ఉపయోగపడే పరిస్థితిలో రక్తదాన శిబిరాన్ని నిర్వహించడం, మరి ఆ అమ్మాయి రక్తదాన శిబిరాన్ని నిర్వహించడం, మరి ఈరోజు ఈ పాప పేరు మీద మరి ఇతర అవసరమైనటువంటి భవిష్యత్తులో ఎవరికి అవసరమైన రక్తదానానికి మరి రక్తదానం మన చిరంజీవి గారు లాంటి పెద్దలు I bank పెట్టి I bank ద్వారా రక్తదానాన్ని చేసి ప్రజలకి ఎంతోమందికి సహాయ సహకారాలు అందిస్తున్న తరుణంలో వాటిని స్ఫూర్తిగా తీసుకొని గోపి గారు వారి కుమార్తె పుట్టినరోజు సందర్భంగా ఈ కార్యక్రమం చేయడం ఆనందదాయకం. జై జనసేన, జై హింద్.
డొనేషన్ కార్యక్రమానికి సంబంధించి బాధ్యత తీసుకుని ఈ రోజున మన పొన్నూరు బ్లడ్ వెల్ఫేర్ అసోసియేషన్ సంబంధించినటువంటి యువకులు వీళ్ళంతా వచ్చి స్వచ్ఛందంగా తిరుమల శెట్టి ఉమామహేశ్వర గారు మరి వారి బృందానికి ప్రత్యేకమైనటువంటి అభినందన తెలియజేస్తా ఉన్నాం. భవిష్యత్తులో వీరు స్వచ్ఛందంగా ఇలాంటి కార్యక్రమాల్లో బాగా భాగం పంచుకొని మరి ప్రజలకు ఉపయోగకరంగా ఉంటారని మీ అందరిని కూడా ప్రత్యేకంగా మీ బ్లడ్ డొనేషన్ వెల్ఫేర్ అసోసియేషన్ వారికి పేరు పేరున మీకు అభినందనలు తెలియజేస్తూ, భవిష్యత్తులో మీ తరపున ఏదైనా అవసరం ఉంటే జనసేన పార్టీ నుంచి మేము తప్పనిసరిగా మీ సహాయ సహకారాలు అందిస్తాం. మా వంతు బాధ్యతగా మేము తీసుకుంటాం. మీ అందరూ కూడా ఈ స్వచ్ఛంద సేవా సంస్థ చేస్తున్నందుకు మరొకసారి ప్రత్యేకమైన అభినందన తెలియజేస్తున్నాం.